అగ్గిపెట్టెలో ఇమిడే వస్త్రాలు నేసే నైపుణ్యం గల చేనేత కార్మికులు దుర్భర పరిస్థితులను ఎదుర్కొంటూ ఆత్మహత్యలు చేసుకుంటున్నారని పద్మశాలి సంఘం రాష్ట్ర అధ్యక్షులు వల్లకాటి రాజ్కుమార్ అన్నారు. గతంలో వేల సంఖ్యలో చేనేత కార్మికులు మరమగ్గాలతో బట్టలు తయారు చేసేవారన్నారు. ప్రస్తుత సమాజంలో విదేశీ వ్యాపారస్తుల చేతుల్లో బట్టలు తయారు కావడంతో చేనేత కార్మికులు జీవనోపాధి కోల్పోయారన్నారు. సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండల కేంద్రంలో జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో చేనేత మగ్గం విగ్రహావిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమానికి రాజ్ కుమార్ హాజరై మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు తోడుగా ఉండి జీవనోపాధి కల్పించాలని కోరారు. సంక్షేమ పథకాలు, ప్రత్యేక రుణ సౌకర్యాలు అందిస్తూ పద్మశాలి యువతకు చేనేత రంగంలో నైపుణ్యం కల్పించాలన్నారు. ప్రత్యేక రాష్ట్ర ఏర్పాటు తర్వాత చేనేత కార్మికులకు జీవనోపాధి కల్పించారని, అయినప్పటికీ ప్రస్తుత సమయంలో చేనేత కార్మికులకు ఉపాధి లేకపోవడంతో దుర్భర పరిస్థితుల్లో జీవనం కొనసాగిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం చేనేత కార్మికులకు ఉపాధి అవకాశాలు కల్పించాలని వక్తలు కోరారు. పద్మశాలి సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షులు బూర వెంకటేశం, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, మాజీ ఎఫ్డీసీ చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి గుప్తా, గాడిపల్లి భాస్కర్, మాజీ ఏఎంసీ చైర్మన్ మాదాసు శ్రీనివాస్, పద్మశాలి సంఘం నేతలు పాల్గొన్నారు.
ఎవ్వరు లేనప్పుడు మీ గురించి అంటే ఈ బట్ట ఎట్లా తయారవుతుండే, ఎంతమంది కష్టపడి తయారు చేస్తే మేము ధరించు ధరించుకుంటుంటిమి అనేది ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ విధంగా మీరు ఇవాళ టెక్నాలజీ డెవలప్ అయిపోయి మీ కష్టాలలో ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వాలు కూడా దసరా బట్టలనో లేకపోతే బతుకమ్మ బట్టలనో ఇచ్చినా కానీ అవన్నీ సరిపోతలేదు. అవిటికి తగ్గట్టు ప్రతి దాంట్లో కూడా సబ్సిడీ ఇచ్చి ఈ చేనేత కార్మికులందరినీ ఆదుకోవాల్సిన అవసరం ఉంది. మీ చేనేత కార్మికుల సమస్యలు మన మంత్రి గారు కూడా చాలా మంచి మంత్రి, కష్టాలు అర్థం చేసుకొని ఆ కష్టాలు తీర్చే విధంగా కూడా మన తుమ్మల నాగేశ్వరరావు గారు ఉంటారు. కాబట్టి మీకు ఎప్పుడైనా మా అవసరం పడితే ఆ మంత్రి గారు తీసుకో దృష్టికి తీసుకుపోయి మీ సమస్యలు ఏమైనా ఉంటే తీర్చే విధంగా నేను ప్రయత్నం చేస్తామని మరి ఒకసారి మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.